నాన్నా పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. ఇది ఓ సినిమాలోని డైలాగ్. హీరోని విలన్లు చుట్టుముట్టినప్పుడు చెప్పే డైలాగ్. సరిగ్గా ఇలాంటి సిచ్యుయేషన్ ఎదురైంది ఓ చిరుతపులికి. కొన్ని అడవి పందులు చిరుతను రౌండప్ చేశాయి. వాటి నుంచి తప్పించుకుని చిరుత చెట్టెక్కింది. అయినా అవి చిరుతను వదల్లేదు, చెట్టును చుట్టుముట్టాయి. అయితే చిరుత అడవి పందులకు భయపడలేదు సరికదా అదిరిపోయే షాకిచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇలాంటి సీన్ మీరెప్పుడు చూసి ఉండరు. సహజంగా అడవిలో సింహం, పులి, చిరుత వంటి బలమైన జంతువులను బలహీన జంతువులు గుంపులుగా ఉండి ఎదుర్కొంటూ ఉంటాయి. ఇలాంటి దృశ్యాలు మీరు చూసే ఉంటారు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఓ చిరుతను అడవి పందులు టార్గెట్ చేశాయి. అడవి పందుల గుంపు చుట్టుముట్టడంతో చిరుత చెట్టెక్కింది. అయినప్పటికీ చిరుతలో ఎలాంటి ఆందోళన లేదు. ఎందుకంటే అలాంటి 100 పందులున్నా చిరుత ఈజీగా అక్కడి నుంచి తప్పించుకోగలదు. అందుకే అది ప్రశాంతంగా దృష్టిని ఒక పందిపైనే కేంద్రీకరించి ఉంచింది. హఠాత్తుగా చిరుత వాయువేగంతో కిందకు దూకింది. క్షణాల్లోనే ఒక పందిని నోటగరుచుకుని అంతే వేగంగా తిరిగి చెట్టెక్కేసింది. ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. ఊహించని ఈ షాక్తో అడవి పందులు బిత్తరపోయాయి. అక్కడి నుంచి పారిపోయాయి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా భయపడకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించడం చిరుతల ప్రత్యేకత. చుట్టూ ఉన్న పందుల సంఖ్య ఎంతైనా చిరుత తన సమర్థతను చాటుకుంది. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు.